ఇక నేను వచ్చేసైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానమాట. ఆ నుంచి అయితే ఇంటికైతే వెళ్తున్నా, కానీ రోడ్డు మీద ఎవరా దారి మధ్యలో నిలబడి ఎవరైనా ఫోన్ చూస్తారా? ఓ పిల్ల జరగమ్మా, నీకు దండం పెడతా. ఓ ఆంటీ, ఈ ఆంటీ జరిగేలాగలేదేంది, చెవుడా ఏంది? ఓ ఆంటీ, దీని ఛాతీ కాకులు ఎత్తుకోబోయి పక్క నుంచి వెళ్ళిపోదాం అబ్బా. ఇక నేను వచ్చేసైతే ఒక ట్రైన్లో వెళ్తున్నప్పుడు వచ్చేసైతే రైల్వే ట్రాక్ మధ్యలో నిలబడి వచ్చేసైతే ఒక అమ్మాయి అయితే ఫోన్ అయితే మాట్లాడుతుంది. అప్పుడే ట్రైన్ అయితే ఆపి లోకో పైలట్ వచ్చేసి అయితే ఆ అమ్మాయి చంప మీద నూకిండు, లగేసుకుంటూ వెళ్ళిందనమాట. ఎందుకో ఏందో ఫోన్లో పడ్డా అంటే లోకమే మర్చిపోతారు వీళ్ళు వచ్చేసైతే. వీళ్ళ ఫోన్ ఇప్పించే వాళ్ళ ఎగిరి ఎగిరి తన్నాలి. ఒరే రే రే ఊరి దేవుడా నన్ను గుద్దేసేవాడు. ఏందబ్బా శివాజీ మామ వచ్చేసైతే ఇల్లు అయితే అప్గ్రేడ్ అయితే చేసిండు కదా, చూడడానికి వచ్చేసి దెబ్బ లేకుందనమాట. ఏడేడు లైటింగ్స్ పెట్టిండు, ఏమేమో చేసిండు అనమాట. కానీ శివాజీ మామ దగ్గరకు వచ్చేసి అయితే ఇన్నిగా డబ్బులు ఏడికెళ్ళి వచ్చాయబ్బా. శివాజీ మామ దగ్గర వచ్చేసి అయితే ఒక్క రూపాయి కూడా లేకుండే కదా. వామ్మో ఇల్లు మాత్రం భలే అప్గ్రేడ్ చేసిండు. తొందరగా వచ్చేసి అయితే మా శివాజీ మామని అయితే వెతుకుదాం, ఏడున్నాడో ఏందో. వావ్, ఈడ చూడండి బోటు ముందు వచ్చేసి అయితే టీవీ పెట్టిండు, స్పీకర్స్ పెట్టిండు, పెద్ద ఇది వచ్చేసి అయితే హాల్ లాగానే చేసిండు కదా. అది కూడా లగ్జరియస్ట్ హౌస్ అనమాట, మామూలుగా అయితే లేదబ్బా. ఇక నేను చాప్ వచ్చేసి అయితే పొట్టు పొట్టు ఆడుకోవచ్చు ఫుల్గా అనమాట. చూడండి ఈడ వచ్చేసి అయితే పెద్ద క్యారం బోర్డు పెట్టిండు, గేమ్ స్టేషన్ కూడా ఉంది. వావ్, ఇది అదిరిపోయింది కదా. స్విమ్మింగ్ అయితే చేద్దాం అనమాట. శివాజీ మామ వచ్చేసి అయితే ఏమైనా అప్గ్రేడ్ చేసిండు ఆ ఇల్లు వచ్చేసి అయితే నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. మీకైతే ఎలా అనిపించో చెప్పండి. ఇక నేను వచ్చేసి అయితే ఈడ వచ్చేసి నా వీడియోస్ అయితే చూసుకుంటా. కానీ మీకు వచ్చేసి అయితే నా వీడియోస్ అయితే చూసి మీకైతే నవ్వు వస్తే మాత్రం ఇక లైక్ సబ్స్క్రైబ్ కూడా చేసేయండి అనమాట. ఈ వీడియో లైక్ టార్గెట్ వచ్చేసి అయితే ఫిఫ్టీ లైక్స్. ఎంతమంది తొందరగా వచ్చేసి కంప్లీట్ చేస్తో చూద్దాం. కొత్త వాళ్ళు ఉంటే అది కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్, నా కోసం చేసుకోండి. మళ్ళా ఈ బుల్లి Shinchan కోసం.
A few minutes later.
అది కూడా ఏడున్నాడో ఏందో. ఇక ఓ అమ్మో ఈయన ఉన్నాడు మా శివాజీ మామ వచ్చేసి అయితే. మామ మామ ఇల్లు మాత్రం భలే అప్గ్రేడ్ చేసినావు మామ.
రే Shinchan ఎప్పుడు వచ్చావురా? వచ్చాకన్నా ముందు ఫోన్ అయితే చేయాలి కదా.
నీకు వచ్చేసి సర్ప్రైజ్ అయితే ఇద్దామని అయితే వచ్చేసాను రా శివాజీ మామ. ఎవరి పిల్లోడు ఇలా ఉన్నాడేంది?
నీకు చెప్పినా కదా వీడే Shinchan అని, నాతో పాటు ఉంటాడు చిన్న పిల్లోడని, తనే.
నాకు వీడు వచ్చేసి అయితే నచ్చలేదు, వీడిని వచ్చేసి అయితే బయటికి అయితే గంటే. బేబీ నీకు వచ్చేసి నేను కావాలా ఈ చిన్న పిల్లోడు కావాలో ఇప్పుడే తెలుసుకో. ఏ వర్తివే నువ్వు, నన్ను వచ్చేసి బయటికి గంటేమని చెప్తున్నావు? నా శివాజీ మామకు వచ్చేసి అయితే నీకు ఎంత ధైర్యం, నిన్ను గెంటేయాలి అసలుకి వచ్చేసి అయితే బయటికి. బేబీ ఆ కుక్కని వచ్చేసి అయితే ఈడ్చుకొని అయితే బయట పడేసినట్టు ఈ బాబుని కింద బయట పడే. వీడు వచ్చేసి నాకు నచ్చలే, వీడిని వచ్చేసి బయట పడే. ఏంది శివాజీ మావ ఏం మాట్లాడవేంది మావా? చాప్ని వచ్చేసి బయట అయితే పడేసినావా?
ఎందుకు?
ఎందుకంటే నా గర్ల్ ఫ్రెండ్కి అయితే నచ్చలేదురా, అందుకోసమే చాప్ని వచ్చేసైతే బయటికి అయితే పడేసిన. ఇక నువ్వు కూడా వెళ్ళిపోడా ఈ నుంచి వచ్చేసైతే.
అంతేలే మావా, నన్ను వచ్చేసైతే బయటికి వెళ్ళిపో అంటున్నావు కదా, సరే మావా సరే వెళ్ళిపోతున్నా. ఇక నువ్వే సంతోషంగా అయితే ఉండు. ఆ పోరి మాయలో అయితే పడిపోయి నువ్వైతే మారిపోయినావు కదా, ఏదో ఒక రోజు నేనైతే గుర్తుకొస్తా నీకు వచ్చేసైతే. ఈ Shinchan ఏందో నీకైతే తెలుస్తుంది, అప్పుడు నువ్వే పిలుస్తావు. ఇక చాప్ని వచ్చేసి మనమైతే తొందరగా వెళ్ళైతే వెతకాలి. కానీ చాప్ ఒక్కడే ఎంతగానో కష్టపడుతుండో ఏందో. ఇక చాప్ని వచ్చేసి అయితే ఏడపడేశాడో ఏందో వీళ్ళు వచ్చేసైతే. ఇక మనం వచ్చేసి తొందరగా వెళ్ళైతే చాప్ని అయితే వెతుకుదాం అబ్బా. కానీ చాప్ ఏ ముందైతే చాప్ లాగైతే ఉన్నాడు కదా. రే చాపు, ఏంద్రా ఈడున్నావు, నిన్ను కూడా బయటికి అయితే గెంటేశారా?
హారా కలువే, నన్ను కూడా బయటికైతే గెంటేశాడు. ఆ పోరి మాయలో పడి అయితే ఆ శివాజీ వచ్చేసి నన్ను కూడా బయటికైతే గెంటేశారు.
ఏంది అవునా, నీకు వచ్చేసి అయితే ఒక బిర్యానీ అయితే పంపించా కదరా, తిన్నావా లేదా?
ఏడ తిన్నా అని ఆ శివాజీ వచ్చేసి అయితే గుంజుకొని అయితే నా బిర్యానీ అయితే తినేసినాడు అనమాట.
ఏంద్రా ఆఖరి కుక్క బిర్యానీ కూడా ఆగాకొచ్చిందా తనకు వచ్చేసైతే?
రే Shinchan, ఇప్పుడు నన్ను వచ్చేసైతే కుక్క అని అంటున్నావా? నేను కూడా నీలాంటి మనిషినే కదరా.
అయ్యో వచ్చాడయ్యా పెద్ద మనిషి వచ్చేసైతే. ఇక నువ్వు వచ్చేసైతే ఏడు ఉంటున్నావురా చాపు, తొనకైతే వెళ్దాం పోదా ఆడికి వచ్చేసైతే.
ఇక సర్లేరా Shinchan, తీసుకెళ్తా పోదా.
రే చాప్ కొంచెం గట్టిగా అయితే పట్టుకొని అయితే కూర్చోరా, మంచిగా అయితే పట్టుకున్నావు కదా.
ఇక నేను వచ్చేసైతే గట్టిగా అయితే పట్టుకొని అయితే కూర్చున్నాను రా Shinchan, నువ్వే జాగ్రత్తగా అయితే పోనీ, కింద పడినా అనుకో నా చెడ్డి చింగిపోగలదు.
ఇక మన దగ్గర వచ్చేసైతే ఆ చెట్టు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవురా చాపు, అందుకోసమే నేను వచ్చేసైతే మెల్లంగా అయితే పోనిస్తా. కానీ శివాజీ మామ వచ్చేసైతే అమ్మాయి వచ్చినప్పటి నుంచి అయితే చాలా మారిపోయిండ్రా. ఏదో ఒక రోజు దొరుకుతాడు కదా, అప్పుడైతే చెప్దాం అనమాట. అప్పుడు దాకా అడుక్కొని తిందాం మనం వచ్చేసైతే.
ఇక ముందుకు వెళ్ళి వచ్చేసైతే లెఫ్ట్ అయితే తీసుకోరా Shinchan. ఇక లెఫ్ట్ లెఫ్ట్ అంతే, చక్కగా పోని. ఆ పొదల్లోకి వెళ్ళి అయితే లోపలికైతే తీసుకో.
అరే చాప్ ఎంత దూరం అని తీసుకొస్తావురా, సిటీ మొత్తం తిప్పి తిప్పి నన్ను వచ్చేసైతే పిప్పి చేసి పడేసినావు కదరా. ఈయనే నా చక్కగా వచ్చేసైతే. ఓరి నాయనో ఈడ ఎలా ఉంటున్నావురా నువ్వు వచ్చేసైతే, మొత్తం బూడిద బూడిద ఉంది. ఓకే ఈడు ఉంటున్నావా నువ్వు వచ్చేసైతే? ఈడనేనా మనం ఇద్దరం ఉండాల్సిందే. రే ఈడ ఉండ మాత్రం నా వల్ల కాదురా స్వామి. ఏం ప్లేస్ రా ఇది? ఈడ నాలుగు టెంట్లు వేస్తుర్రు, ఈడ ఏమేమో చెత్త చెదారం ఉన్నాయి, కాళ్ళకు మొత్తం బురద బురద అంటుంది. ఏం ప్లేస్ రా ఇది, ఎలా ఉంటున్నావురా ఈడ వచ్చేసైతే?
అబ్బే కలువే, దొరికిన ప్లేస్లోనే మంచిగా అయితే ఉండాలిరా. ముక్కు మూసుకొని అయితే గమ్మునైతే పండుకోవాలి. మన దగ్గర అయితే ఇంకో ఆప్షన్ అయితే ఉందా?
అంటే ఈడ పండుకోవాలా ఇప్పుడు వచ్చేసైతే? రే చాపు నా వల్ల కాదురా.
ఇక నా వల్ల కాదంటే మన దగ్గర అయితే ఇంకో ఆప్షన్ అయితే లేదు. చెడ్డి చినిగినా కూడా ఈడనే వండుకోవాలి. నువ్వైతే వండుకుంటే వండుకో, లేకపోతే వెళ్ళిపో, నేనైతే ఈడనే వండుకుంటా.
సర్లే ఈడనే వండుకుంటా. ఇక వెళ్ళి వచ్చేసైతే నేనైతే ఏమైనా డబ్బులు దొరికితేమో తీసుకుని అయితే వస్తా. మెక్కడానికి ఫుడ్ అయితే కావాలి కదా, అది మొత్తం అరేంజ్ అయితే చేస్తా అనమాట, లేకపోతే ఆకలితో చేస్తాం. ఈడనే ఉందా చాపు, నేను త్వరగా వెళ్ళి అయితే డబ్బులు అయితే సంపాదించుకుని అయితే వస్తా.
ఇప్పుడు వచ్చేసి ఏ పని వెతకాలబ్బా? సీట్లో వచ్చేసి మనకైతే ఒక పని అయితే కావాలి. ఆ పని చేసి మనమైతే డబ్బులు అయితే సంపాదించాలి. మన తినడానికి తిండి కావాలి. ఇంకా ఉండడానికి ఏదో ఒక ప్లేస్లో అయితే ఒక రూమ్ అయితే తీసుకుందాం. ఈ ప్లేస్లో మాత్రం పండుకోవడం అయితే నా వల్ల అయితే కాదురా సామి. దోమలు కుట్టి కుట్టి నా రక్తం పిప్పి చేసి చేసి ముండే చెడ్డి కూడా వచ్చేసి అయితే బొక్కలు పడుతున్నాయి. అదే ముడ్డి మీద వచ్చే ఇష్టం వచ్చిన కుడితే వామ్మో ముడ్డి ఉబ్బిపోతుంది. వామ్మో తలుచుకుంటేనే భయంకరంగా ఉందబ్బా. ఇక మనం వచ్చేసి అయితే సీట్లో అయితే పని అయితే వెతుకుదాం అనమాట. ముందుగా వచ్చేసి అయితే ఈ సైడ్ నుంచి అయితే మొదలు పెడదాం. ఏదో బస్ ట్రావెల్ లాగైతే ఉంది కదా, ఈడ వచ్చేసి ఏమైనా పని దొరుకుతుందేమో ఈ అంకుల్ని వచ్చేసి అయితే అడుగుదాం. ఇక లేదుగో నేనైతే వెళ్ళైతే అడుగుతా. అంకుల్ అంకుల్ ఈడ వచ్చేసి అయితే ఏమైనా పని అయితే ఉందా? ఏ డ్రైవింగ్ పని కూడా నేను అయితే చేసుకుంటా అనమాట. ఇక నాకు వచ్చేసి అయితే పని ఉంటే చెప్పండి అంకుల్.
అర్రే బాబు! పని కావాలనా? పనైతే ఉంది గానీ నువ్వొచ్చేసి చాలా చిన్న పిల్లోడిలాగైతే ఉన్నావు గదా! ఇక నీకు వచ్చేసి నేను పనిస్తే నన్ను మాత్రం జైల్లో అయితే ఏస్తాడనమాట. అందుకోసం నేనైతే పని అయితే ఇయ్యలేను బాబు.
అంకుల్ అంకుల్ ఇవ్వండి అంకుల్, ఇస్తే ఏమవుతుంది అంకుల్, ప్లీజ్ అంకుల్. తినడానికి తిండి కూడా లేదు అంకుల్, అందుకోసమే పని చేసుకుంటా అని చెప్తున్నా. ప్లీజ్ అంకుల్ ఇవ్వండి అంకుల్.
అర్రే! నువ్వొచ్చేసైతే ఎక్కువనే ఇబ్బంది పెడుతున్నావు కదా! నీకు పని కావాలంటే కొంచెం ముందుకైతే వెళ్ళు. ఆడ వచ్చేసి ఒక వ్యక్తి అయితే ఉంటాడనమాట. తన దగ్గర వచ్చేసి మున్సిపాలిటీ వ్యాన్ ఏమో ఉంది. అది మాత్రం డ్రైవ్ చేయడానికి ఒక డ్రైవర్ అయితే కావాలని చెప్పిండు. నువ్వు వెళ్ళి మాత్రం ట్రై చేయి. తను వచ్చేసి నీకైతే పని ఇయ్యొచ్చు.
అలాగే అంకుల్, thank you uncle. ఇక నేనైతే వెళ్ళి అయితే అడుగుతా అనమాట. అమ్మయ్యా, ఈ అంకుల్ అయినా ఒక ప్లేస్ అయితే చెప్పిండు, ఆడ వెళ్ళి అడిగితే మనకు వచ్చేసి అయితే పని అయితే ఇస్తాడంట. కానీ అందరికందరు వచ్చేసి అయితే దొంగ నా కొడుకులు మావా. ఇక అందరు వచ్చేసి అయితే నన్నైతే ముంచే వాళ్ళు కానీ బయటికి తీసుకొచ్చే వాళ్ళు అయితే ఎవరు లేరు. నా బ్యాట్లకు వచ్చేసి అయితే ఇలా నడుస్తుంది. శివాజీ మామ వచ్చేసి అయితే నన్ను బొక్క బోర్లా చేసిండు. నాకు తినడానికి తిండి కూడా లేదనమాట. నా ముడ్డి పగిలేట నేను ఉన్నా ఇప్పుడు వచ్చేసి అయితే. ఇక చెడ్డి చిరిగిపోయిన డబ్బులు కూడా లేవు అబ్బా. ఇంకా నేను వచ్చేసి అయితే రెండు మూడు షాపుల దగ్గర అయితే అడిగినా అనమాట. కానీ ఎవ్వరు కూడా పని అయితే ఇయ్యకచ్చిరనమాట. ఇక ఆ అంకుల్ చెప్పిన ప్లేస్ వచ్చేసి ఇదేనా? ఈడ వచ్చేసి అయితే ఆ అంకుల్ని అయితే అడుగుదాం, మనకు వచ్చేసి పని ఇస్తాడో లేదో. ఇక అందరు చెప్పినట్లు వీణ కూడా సోది చెప్తాడో ఏందో అనమాట. అంకుల్ అంకుల్ మీ దగ్గర వచ్చేసి అయితే పని అయితే ఉందంట కదా, అది కూడా నాకు వచ్చేసి అయితే ఒక అంకుల్ అయితే చెప్పిండు, నాకైతే పని అయితే ఇవ్వండి అంకుల్.
అర్రే బాబు! నువ్వు వచ్చేసైతే చాలా చిన్న పిల్లోడిలాగైతే ఉన్నావు గదా! నీకైతే నేనైతే పని అయితే ఇయ్యలేను బాబు.
అలా చెప్పకండి అంకుల్, చాలా ఆకలిస్తుంది అనమాట. ఒక పని చేసుకొని నేనైతే తినడానికి ఏమైనా ఫుడ్ అయితే కొనుక్కుంటా. ప్లీజ్ అంకుల్, ఈ ఒక్క పనికైతే సాయం అయితే చేయండి uncle, please uncle, please uncle.
ఆ! ఇంతగానో రిక్వెస్ట్ చేస్తున్నావు కాబట్టి సరే నువ్వు వచ్చేసైతే ఒక ట్రక్ అయితే నడుపుకో. నీకు వచ్చేసైతే ఒక లొకేషన్ అయితే చెప్తా. ఆడికి వెళ్ళైతే ఒక స్క్రాప్స్ అయితే ఉంటాయి. అవి కలెక్ట్ చేసుకొని అయితే రా. అది మళ్ళా చెత్త చెదారం అనమాట. అది మున్సిపాలిటీ బండి కాబట్టి అట్లే ఉంటది. నువ్వు వెళ్ళి ఆ లొకేషన్‌కి వెళ్ళైతే చెత్త అయితే తీసుకొని అయితే రా అనమాట.
చాలా Thanks uncle, నువ్వు వచ్చేసైతే నాకైతే పని అయితే ఇచ్చినందుకు. ఇక నేను వచ్చేసి తొందరగా వెళ్ళైతే ఆ స్క్రాప్స్ అయితే కలెక్ట్ చేసుకుని అయితే వస్తాను అనమాట. అది కూడా చెత్త అయితే వేసుకొని అయితే వస్తా. అమ్మయ్యా, ఈ పనైనా దొరికిందబ్బా. సిటీ మొత్తం తిరిగినా అనమాట, ఏడు కూడా పని చేయలే. ఫైనల్లీ ఈ అంకుల్ వచ్చేసి అయితే మనకైతే పని అయితే ఇచ్చిండు. ఈ అంకుల్ వచ్చేసి అయితే చాలా మంచోళ్ళలాగైతే ఉన్నాడు కదా. మనం వచ్చేసి అయితే ఈ టర్న్ అయితే చేసుకున్నాం అనమాట. ఆడ వచ్చేసి మన కార్ అయితే నిలబెట్టినాం, అంకుల్ కూడా ఉన్నాడు. ఇక మనం వచ్చేసి ట్రక్ అయితే జాగ్రత్తగా అయితే నడిపిస్తాం. ఏడైనా యాక్సిడెంట్ అయిందనుకో అంకుల్ ముందుకు వచ్చేసి అయితే మనకు వచ్చేసి అయితే ఈ జాబ్ నుంచి కూడా తీసేస్తాడు అనమాట. దాని తర్వాత వచ్చేసి మనమైతే అడుక్కొని తినాల్సిందే. మన దగ్గర వచ్చేసి ఒక్క రూపాయి కూడా లేదనమాట. అది కూడా అది మీకు తెలిసిందే కదా. మనకైతే పిజ్జా బర్గర్ తిందామన్నా కూడా ఒక్క రూపాయి కూడా లేదు. ఇక ఏం చేద్దాంలే, మన బతుకు వచ్చేసి అయితే అలా అయిపోయిందనమాట. ఇక మెల్లంగా అయితే వెళ్ళిపోదాం ఈ నుంచి వచ్చేసి అయితే. అంకుల్ వచ్చేసి అయితే ఒక లొకేషన్ అయితే ఇచ్చిండు కదా, ఆడికి వెళ్ళి వచ్చేసి అయితే స్క్రాప్స్ అయితే కలెక్ట్ అయితే చేసుకుని అయితే వద్దాం. మా తినడానికి అయితే డబ్బులు కూడా వస్తాయి. ఒక నెల రోజులు వచ్చేసి ఈడ వర్క్ చేసుకున్నాం అనుకో, మనకు రూమ్ కూడా తీసుకుని అయితే రూమ్లో అయితే ఉండొచ్చు. ఇక మనమైతే బయలుదేరి ఆ చెత్త అయితే కలెక్ట్ చేసుకుని అయితే వచ్చేద్దాం. ఇక తొందరగా అయితే వెళ్దాం ఆడికి వచ్చేసి అయితే. ఈ గల్లీ వచ్చేసి నేనైతే చూసినట్టు అనిపిస్తుంది కదా. ఇది వచ్చేసి అయితే శివాజీ మామ ఉంటున్న ఇల్లు గల్లీ కదా. ఈడ ఎవరబ్బా మనకు వచ్చేసి చెత్త కోసం పిలిచింది? ఆ ఇంటి ముందేంది ఇంతగానో చెప్తుంది? అది కూడా శివాజీ మామనేనా? తను వచ్చేసి అయితే పెద్ద పార్టీ చేసుకున్నట్టు అనిపిస్తుంది కదా. శివాజీ మామ, శివాజీ మామ బాగున్నావా మామ?
నాకు తెలుసురా Shinchan, నీ బతుకు వచ్చేసైతే ఇంతేనని. నువ్వు వచ్చేసైతే ఏదో ఒక రోజు చెత్తలు ఏరుకోవాల్సిందే. నేను ఉండకపోతే నీ బతుకు ఇంతేరా, నాకు తెలుసు.
ఏంటి బేబీ ఈ జోకర్ గాడు వచ్చేసి అయితే మళ్ళీ వచ్చాడేంది? మళ్ళీ ఏం తక్కువైందంట? వీడి బతుకు ఇంతే, ఏదో ఒక రోజు చెత్తలు ఏరుకుంటాయని నాకు తెలుసు బేబీ.
అవును బేబీ, నేను కూడా అనుకోలే అనమాట వీడి బతుకు వచ్చేసైతే ఇలా మారిపోతుందని. వీడిని చూస్తే నాకైతే నవ్వు వస్తుంది బేబీ. <chuckles> చెత్తలు ఏరుకుంటున్నాడు వీడు వచ్చేసైతే.
ఇక ఫైనలీ చెత్తలు వేసుకోవడం మాత్రం అయిపోయిందబ్బా. కానీ ఇంకోసారి వచ్చేసైతే ఈ సైడ్ మాత్రం అస్సలకైతే రాను. ఈ పూరంబోకు నా కొడుకు వీడికి చెడ్డి వేసుకోవడం కూడా చక్కగా రాదు. తను వచ్చేసి నాకైతే ఎక్కిరిస్తుండు. కొత్తగా వచ్చేసి నీ గర్ల్ ఫ్రెండ్ ఎగిరెగిరి దుంకుతుండు. ఏదో ఒక రోజు చిక్కడా, అప్పుడు వచ్చేసి ఈ Shinchan ఏందో చూపిస్తా. మళ్ళీ ఇంతగానో అవమానిస్తారా నన్ను వచ్చేసి అయితే ఇంటి దగ్గర అయితే పిలిచి. ఏదో ఒక రోజు వీళ్ళు వచ్చేసి అయితే దొరకరా, అప్పుడు మాత్రం వీళ్ళ పని అయితే చెప్తా అనమాట. ఇక పోన్లే, మనం వచ్చేసి అయితే చెత్తలు అయితే క్లీన్ అప్ అయితే చేసినాం కదా. ఏందబ్బా ఏదో కార్కి ఏదో అయినట్టు అనిపిస్తుంది కదా. అంకుల్కి అయితే హెల్ప్ చేద్దామా మనం వచ్చేసి అయితే? ఇక చేద్దాంలే, ఇక తొందరగా వెళ్ళి మనం ఏం పని చేస్తాం, ఆ డంప్యాడ్లో వచ్చి కూర్చొని అయితే వాసన పిలుచుకుంటా. ఇక అంకుల్ అంకుల్ ఏమైంది అంకుల్, ఇడ వచ్చేసి అయితే కార్ ఆపుకొని కూర్చున్నారేంది, మీకేమైనా ప్రాబ్లమా?
అరే బాబు, నా కార్కి ఏమైందో ఏందో స్టార్టే కాకొచ్చింది. అర్జెంట్గా వచ్చేసైతే మీటింగ్కి అయితే వెళ్ళాలన్నమాట.
నీకేమైనా తెలిస్తే కొంచెం చెక్ చెయ్యవా?
అర్రే తప్పకుండా అంకుల్, ఇప్పుడే చెక్ చేస్తాను ఆగండి. మీకు వచ్చేసి అయితే అంతగానో బాధ ఎందుకు. ఇక మీ కార్ వచ్చేసి అయితే రెడీ అయితే అయిపోయింది అంకుల్. ఒక్కసారి వచ్చేసి స్టార్ట్ అయితే చేసి అయితే చూడండి అనమాట.
అలాగే బాబు, ఒకసారి స్టార్ట్ అయితే చేసి అయితే చూస్తా అనమాట. నువ్వైతే బాగా చేసినావు అని చెప్పినావు కదా! ఒక్క నిమిషం నేనైతే స్టార్ట్ అయితే చేస్తా అనమాట. ఆ! పర్ఫెక్ట్‌లీ అయితే స్టార్ట్ అయిపోయింది బాబు. నువ్వు వచ్చేసైతే పనివంతుడివే. బాబు నీకు వచ్చేసైతే ఒక అడ్రస్ అయితే ఇస్తున్నా. ఆడికైతే వచ్చేయనమాట. నీతో అయితే కొంచెం పని అయితే ఉంది. అది కూడా మాట్లాడాలి. ఇక నువ్వు వచ్చేసైతే తొందరగా వచ్చేయి బాబు ఆడికి వచ్చేసైతే.
అలాగే అంకుల్, నేను వచ్చేసి అయితే వస్తాలే.
బాబు నాకు వచ్చేసైతే మీటింగ్‌కి అయితే టైం అయితే అవుతుంది బాబు. నేనైతే వెళ్తున్నా. నువ్వు వచ్చేసి జాగ్రత్త.
ఇంకా అంకుల్ కూడా వెళ్ళిపోయాడు కాబట్టి మనం వచ్చేసి మన ట్రక్ తీసుకుని అయితే మనమైతే వెళ్దాం అనమాట. ఇంకా మనం ముందుకు వెళ్ళి ఏమైనా ఫుడ్ తీసుకుని అయితే తిందాం. ఇక మనం వచ్చేసి అయితే అంకుల్ అయితే పిలిచిండు కదా, అది కూడా తన మెన్షన్కి వచ్చేసి అయితే నాకైతే ఆ అడ్రస్ అయితే ఇచ్చేసిండు అనమాట. ఇక తర్వాత అయితే వెళ్దాం అనమాట. ఇక తన దగ్గర వెళ్ళాలో లేదో ఆలోచిద్దాం మనం వచ్చేసి అయితే. ఇక ముందుగా వచ్చేసి మనం ముందుకు వెళ్ళి అయితే ఏమైనా తినడం, నాకు వచ్చి చాలా ఆకలేస్తుంది.
అరే యార్! మళ్ళీ ఏడికి తీసుకెళ్తున్నావు? ఆ గబ్బు నా కొడుకు దగ్గరికి మళ్ళీ ఎందుకు తీసుకెళ్తున్నావు? తను వచ్చేసైతే పిల్లికి బిచ్చం కూడా వేయను నా కొడుకు.
ఎందుకు ఆత్రం పడతావు చాప్, కాసేపు అయితే ఆగు, నీకే తెలుస్తుంది అనమాట మొత్తం వచ్చేసి అయితే. ఇక మన పెద్ద మనిషి బయటనే నిలబడ్డాడు కదా, తనతో వెళ్ళైతే మాట్లాడదాం. శివాజీ మావా నేను వచ్చేసిన అనమాట. ఇక తొందరగా వచ్చేసి అయితే ఈ ఇంటిని అయితే ఖాళీ చేసి అయితే వెళ్ళిపోను అనమాట. ఎందుకంటే ఈ ఇల్లును వచ్చేసి అయితే నేనైతే కొనుక్కున్నా కదా.
అబ్బా! నువ్వు కొనుక్కోవాలంటే అది నేను సిగ్నేచర్ పెట్టాలి కదా! ఈ ఇల్లు వచ్చేసైతే నా పేరు మీద అయితే ఉందిరా బుల్లి Shinchan. ఈ నుంచి కొట్టినా అనుకో అవతల పోయి పడతావు.
చీ బేబీ, ఈ గలీజ్ గాలతో ఏం పంచాయి పెడుతున్నావు? వీళ్ళని ముడ్డి మీద కొట్టి ఈ నుంచి ఎలగొట్టు. ఏ దయ్యం ముఖం దానా, మూసుకో ఉంటే బాగుంటాయి, తంతే అవతల పోయి పడతావు. రే శివాజీ మావా, నువ్వు వచ్చేసైతే బ్యాంక్ లో లోన్ తీసుకుని వస్తే కట్టకపోతే వాడు గమ్ము నూరుకుంటాడా? అది వేలం బాట పెట్టాను, నేనైతే కొనుక్కున్నా. నేనైతే పోలీసు కూడా ఫోన్ చేసిన అనమాట, వాళ్ళైతే వస్తుర్రు.
ఆఫీసర్, ఆ చిన్న పిల్లోడి ఇల్లు వచ్చేసైతే ఇదేనా?
ఇదే సార్, ఆ చిన్న పిల్లోడి ఇల్లు వచ్చేసైతే మనకైతే కంప్లీట్ అయితే ఇచ్చిండు కదా.
అవును ఆఫీసర్, ఆ చిన్న పిల్లోడు వచ్చేసైతే ఈడనే ఉన్నాడు. ఇక వీళ్ళ పంచాయతీ తొందరగా అయితే తెలుద్దాం. ఓ పెద్ద మనిషి, ఏంది చిన్న పిల్లోడిని వచ్చేసైతే భయపెట్టిస్తున్నావు అంట? ఆ ఇల్లు వచ్చేసైతే చిన్న పిల్లోడు వచ్చేసైతే వేలం పాటలు అయితే తీసుకున్నాడు. ఇక లోన్ కట్టకుండా ఎగ్గొడితే అలాగే ఉంటదన్నమాట. ఇక తొందరగా వచ్చేసి ఇల్లు అయితే ఖాళీ చేయి.
సార్ ఒక్క రోజైనా టైం ఇవ్వండి సార్, దాని తర్వాత వచ్చేసైతే ఖాళీ చేస్తాం సార్.
హే, నా పేరు వచ్చేసైతే గొండు శివ మొండు శివ, తొందరగా వచ్చేసైతే ఇల్లు అయితే ఖాళీ చేయి. అసుంటే ఏం లేదు, చిన్న పిల్లోని వచ్చేసైతే భయపెట్టిస్తున్నావా?
సార్ ఒక్క నిమిషం సార్. రే Shinchan, నీ దగ్గర వచ్చేసైతే ఇన్నిగా డబ్బులు ఏడికెళ్ళి వచ్చినాయిరా?
ఆ గుర్తుందా? ఆ రోజు వచ్చేసి అయితే చెత్త ఎత్తడానికి వచ్చినప్పుడు అయితే నా ఇజ్జత్ అయితే తీస్తురు కదా. ఆ రోజే ఒక్క మిలియనీర్ కి వచ్చేసి అయితే నేనైతే హెల్ప్ అయితే చేసిన. తనే నాకు వచ్చేసి అయితే ఈ లోన్ మొత్తం క్లియర్ చేసి ఈ ఇల్లు అయితే ఇచ్చిండు అనమాట. అది కూడా ఇప్పించిండు. ఛీ, నీ దగ్గర వచ్చేసి అయితే ఒక్క రూపాయి కూడా లేదా? ఇక నేను వచ్చేసి ఒక్క నిమిషం కూడా నీతో అయితే ఉండను, నేనైతే వెళ్ళిపోతున్నా.
బాబు నువ్వు వచ్చేసైతే లోపలికైతే వెళ్ళు, ఎవరు ఆపుతాడో నేనైతే చూస్తానమాట.
అలాగే సార్, నేను వచ్చేసి అయితే లోపలికైతే వెళ్తున్నా. రారా చాపో, ఇద్దరం కలిసి లోపలికైతే వెళ్దాం. ఇల్లు వచ్చేసి మనదే, మనకు వచ్చేసి ఎవరు ఏమంటారో చూసుకుందాం అనమాట. హాయ్ గాయ్స్, ఇక మన పర్ఫార్మెన్స్ వచ్చేసి అయితే మీకైతే ఎలా అనిపించింది? ఈ వీడియో లైక్ టార్గెట్ వచ్చేసి అయితే ఫిఫ్టీ లైక్స్ అనమాట. కానీ ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఓకే, ఇవాటి వీడియో ఇంతే. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పుడు దాకా వచ్చేసి గుడ్ బై.